భూమిలో పడిన గోధుమ గింజలు. షెల్ మెరాలోనున్న మార్జ్ సెయింట్ 4:30 ఆతృతతో రేడియో స్విచ్ ఆన్ చేసింది. ఎంతో ఉద్వేగంగా ఉంది. ఔకాలు ఈ మనుషులను ఆహ్వానించారా? నేట్ ఏం చెప్పబోతున్నాడు? ఆమె తిరిగి తన గడియారం వైపు చూసుకుంది. సమయం 4:30 అయింది. పామ్ బీచ్ నుండి ఏ శబ్దం లేదు. రేడియోకు దగ్గరగా కూర్చొని మార్జ్ మరియు ఆలివ్ కనిపెడుతున్నారు. అర్హునోలో మ్యారీలు మరియు బార్బరా కూడా రేడియో పెట్టుకుని ఉన్నారు. నిశ్శబ్దం. వారు కొన్ని నిమిషాలు కనిపెట్టిన తర్వాత షెల్మెరాకు పిలుపునిచ్చారు. నేట్ నుండి ఎటువంటి వర్తమానం లేదని సమాచారం వచ్చింది. సమయం గడిచిపోతుంది. నిశ్శబ్దమే రెండు చోట్ల ఏలుబడి చేస్తుంది. అయితే వారి రేడియో పనిచేయడం లేదేమో, అప్పుడప్పుడు ఆ రీతిగా జరుగుతుంది అనుకుంటున్నారు. సూర్యాస్తమయం తర్వాత నోస్ ఆండీస్ ఆసుపత్రిలో పనిచేసే medical missionary doctor Art Johnston గారు అక్కడికి వచ్చి దిగాలుగా ఉన్న మార్జ్ను చూసి విషయం అడిగితే మార్జ్ విషయం చెప్పింది. కానీ అప్పటికప్పుడే హడావుడి చేయకుండా ఉదయం వరకు వేచి చూడమని చెప్పింది. 1956 జనవరి 9 సోమవారం ఉదయం జాన్ కీనన్ తన విమానంలో బార్బరా యుడేరియన్తో కలిసి పామ్ బీచ్కి వెళ్ళి అక్కడ నేట్ విమానం పూర్తిగా పాడు చేయబడిన స్థితిలో ఉండడం కనుగొన్నారు. తన భర్త ఎక్కడైనా క్షేమంగా ఉండవచ్చునని బార్బరా ఆశపడింది. జాన్ కీనన్ తెచ్చిన సమాచారం తెలుసుకున్న మరో పైలట్ లారీ మౌంట్ గమేరీ వెంటనే స్పందించి అమెరికా వైమానిక దళానికి చెందిన lieutenant general William K Harrison గారికి మరియు HCJB radio station వారికి విషయం తెలియజేశాడు. అప్పటి వరకు రహస్యంగా ఉంచబడిన ఆపరేషన్ ఔకా ఇప్పుడు అమెరికా అంతటికి ఒక్కసారిగా తెలియవచ్చింది. మిషనరీల అదృశ్యం గురించి రేడియోలో విన్న దేవుని సంఘాలలో ప్రపంచంలోని ఎన్నో దేశాలలో వారి క్షేమం కొరకు ప్రార్థన ఆరంభమైంది. భర్తల అదృశ్యంతో దిగాలు పడిపోయిన మ్యారీలు బార్బరాలను అర్హునోలో నుండి షెల్మేరాకు తీసుకువచ్చారు. తర్వాత బెట్టి మరియు నేట్ అక్క రేచల్ సెయింట్లను కూడా శాండియా నుండి తీసుకొచ్చారు. ఆపరేషన్ ఔకా ఆరంభమైన.